తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరికైనా నాయకత్వం కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. మరి ఈరోజు మాకు రెండు సార్లు కౌన్సిలర్గా పోటీ చేసినటువంటి అవకాశం కల్పించినటువంటి కుటుంబం అంటే బ్రాహ్మణులకు, బ్రాహ్మణుల యొక్క ప్రాతినిధ్యం ప్రకారం బ్రాహ్మణులు చూసుకుంటే బ్రాహ్మణుల్లో మాకు రెండు సార్లు టికెట్ ఇచ్చి ఒకసారి మేము వృధాగా గెలిచిన రెండోసారి దగ్గరుండి గెలవడానికి అబ్బాయి చిన్న వయసు కావచ్చు, కానీ నా కోసం ఆయన కాలనీలు తిరిగి నాయకులందరినీ కూర్చోబెట్టి స్వామిని ఈసారి ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి మొదలై చేసి నన్ను ఈ రెండోసారి గెలవడానికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి జయమనోజ్ రెడ్డి గారు. ఆయన ఏదైనా అనుకుంటే.
లో నాకు తెలిసినంత వరకు నేను రెండు వేల పద్నా పద్నాలుగు నుంచి ఇక్కడ ఉన్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలిస్తే ముప్పై మూడు కోట్లతో మనం సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసినాం. అందరు ఏమంటున్నారంటే మెయిన్ రోడ్డు వైడ్ చేస్తేనే డెవలప్మెంట్ అయినట్టు అని మాట్లాడుతున్నారు. అదే మేము ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర రోడ్డు వైండింగ్ చేసేకపోతే కేసులు వేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది ఎవరికి తెలియదు. ఏమనంటే ఏం చేశారు ఏం చేయలేదు, చేసేదాన్ని కూడా అడ్డుపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ బయటికి కనపడరు. దాన్ని కూడా మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. మేము చేసేదానికి రెడీగా ఉన్నాం, కానీ మాకు కూడా పాపం అనిపిస్తుంది. వాళ్ళ ఇల్లు పోతుందంటే వాళ్ళ పరిహారమో ఇంకోటి ఇంకోటి చేసి చేయాలి కాబట్టి దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకుని ముందుకు పోతున్నాం తప్ప ఎవరికో లొంగో లేకపోతే మేము చేయలేకో చేతకాక కాదు. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే దాన్ని చేసే విధంగానే ముందుకు పోతాడని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే డిగ్రీ కాలేజ్ ఒక కళ, దాన్ని ఈ రోజు నిజం చేసినాడు. దానికి ఒక ఈ రోజు ఐదు ఎకరాల భూమి కేటాయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని కాలేజ్ పర్మనెంట్ బిల్డింగ్ చేయాలనే కోరికతో ఒక బలమైన సంకల్పంతో దాన్ని మొదలుపెట్టాడు. పాలిటెక్నిక్ కాలేజ్ బిర్పాపురంలో పర్మనెంట్ బిల్డింగ్ కట్టించినాం, రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించినాం మారేకల్లో. ఇలాంటి ఎడ్యుకేషన్స్ లో కూడా నాడు నేడు బళ్ళ కింద యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన ఆధునిక బళ్ళకు కూడా వచ్చినాయి. వాటిని కూడా అభివృద్ధి చేస్తాను, మనకందరికి కూడా కనపడుతుంది. ఎందుకంటే మారుమూల
అవుతుంది, స్వార్థం అవుతుంది, అన్నీ అవుతుంది. దాన్ని వద్దు అని నేను మీ అందరికీ కోరుకుంటూ, దయచేసి మిత్రులారా, బ్రాహ్మణం బ్రాహ్మణ్యం ఉన్న వ్యక్తులందరూ కూడా మనస్ఫూర్తిగా సాయి ప్రసాద్ రెడ్డి గారికి మన ఓటును, మన కుటుంబ ఓటును కూడా గ్రహించి గెలిచి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రెండు మాటలు చెప్తాను. ఏ విధంగా అయితే మనం సాయి ప్రసాద్ రెడ్డి గారు తోడ్పడి
అవతల వ్యక్తి ఎక్కడి నుంచో వచ్చాడు, స్థిర నివాసం లేదు, ఆయన నమ్మి మనం ఓట్లు వేస్తే ఆయన ఎక్కడుంటాడో మనకు తెలియదు. కానీ నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల యొక్క సేవ చేసేటువంటి కుటుంబం సాయి ప్రసాద్ రెడ్డి గారి కుటుంబం. కాబట్టి దయచేసి ఎవరు కూడా పొరపాటు చేయకుండా పదమూడవ తేదీ జరిగేటువంటి ఎలక్షన్లో పోలింగ్ బాక్స్ అది మన బ్యాలెట్ బాక్స్ లో నాలుగో నెంబరు సాయి ప్రసాద్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుంటుంది. దయచేసి అందరూ కూడా నాలుగో నెంబరుకు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి సాయి ప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మనకు సాధ్యమైనంత ఎక్కువగా మంచి జరుగుతుంది. ఎందుకంటే మీరు కూడా ఒకసారి ఆలోచించాలి, ఆదోనిలో దాదాపు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఆదోనిలో కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ.